శుభోదయం అందరికీ. ఈరోజు మనం చాలా పవిత్రమైన మరియు శక్తివంతమైన స్తోత్రాలైన నవనాగ స్తోత్రం మరియు శ్రీ గరుడ కవచం గురించి తెలుసుకుందాం. ఈ రెండు స్తోత్రాలను ప్రతిరోజూ పఠించడం వలన విషభయం తొలగిపోతుంది, శత్రుబంధాలు తెరుచుతాయి, కాలసర్పదోషం నివారించబడుతుంది. మొదటిగా నవనాగ స్తోత్రం. నవనాగ స్తోత్రము అంటే 9 మంది ప్రముఖ నాగ దేవతల పేర్లను పఠించటం. ఇది ఎంతో శక్తివంతమైన మంత్రం. అనంతం వాసుకిం శేష పద్మనాభంచ కంబలం శంకుపాలం ధృతరాష్ట్రంచ తక్షకం కాళీయం తథా. ఫలశ్రుతి: ఏతాని నవనామాని నాగానాంచ మహాత్మనాం సాయంకాలే పఠనే నిత్యం ప్రాతఃకాలే విశేషతః తస్మై విషభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. తర్వాత మహిమాన్వితమైన శ్రీ గరుడ కవచం. ఈ కవచాన్ని పఠించడం వలన శత్రుబంధాలు, సర్పభయాలు తొలగిపోతాయి. గరుడుని అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఓం తత్పురుషాయ విద్మహే సువర్ణ పక్షాయ ధీమహి తన్నో గరుడః ప్రచోదయాత్. గరుడ కవచం పఠనం. ఓం నమో భగవతే గరుడ దేవాయ, ఓం నమో భగవతే నాగరాజాయ. ఈ స్తోత్రాలను ప్రతిరోజూ ప్రాతఃకాలంలో లేదా సాయంకాలంలో పఠిస్తే శరీరానికి, మనస్సుకు శాంతి కలుగుతుంది. దోషాలు తొలగి శుభఫలితాలు కలుగుతాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని భక్తి కార్యక్రమాల కోసం. జై శ్రీహరి, జై గరుడ దేవ, జై నాగదేవతలు.